కకుద్ముని మరియు రేవతి భవిష్యత్తులో ప్రయాణం. కకుద్ముని అనే రాజుకు రేవతి అనే కుమార్తె ఉండేది. వారు బ్రహ్మలోకానికి వెళ్లి తన కుమార్తెకు తగిన వరుడు ఎవరని బ్రహ్మదేవుని అడిగాడు. కాని బ్రహ్మలోకంలో కొద్దిసేపు గడిపినప్పటికీ భూలోకంలో యుగాలు గడిచిపోయాయి. తిరిగి వచ్చేటప్పటికి ద్వాపర యుగం వచ్చి ఇంతకుముందు ఉన్న రాజులు, సామ్రాజ్యాలన్నీ మారిపోయాయి. రేవతి చివరకు బలరాముని, శ్రీకృష్ణుడి సోదరుడుని వివాహం చేసుకుంది. ఇది టైమ్ డిలేషన్ కు సమానమైన సంఘటన. రెండు. మహాభారతంలో అర్జునుడు ఇంద్రలోక యానాం. అర్జునుడు తపస్సు చేసి ఇంద్రలోకానికి వెళ్లాడు. ఇక్కడ అతను దేవతల సమక్షంలో ఏళ్ల తరబడి యుద్ధలు చేశాడు. భూమిపై అయితే ఇది కేవలం కొద్ది సంవత్సరాలు మాత్రమే అనిపించింది. దేవలోకంలో కాలం భిన్నంగా నడుస్తుందని ఇది సూచిస్తుంది. టైమ్ డిలేషన్ సిద్ధాంతం అనుసరించి ఇంద్రలోకంలో వేగంగా గడిచిన కాలం భూలోకంలో నెమ్మదిగా గడిచినట్లు తెలుస్తుంది. మూడు. రౌరవలోక ప్రయాణం. మార్కండేయ మహర్షి భవిష్యత్తు దర్శనం. మార్కండేయ మహర్షి మహాకాళిని ప్రార్థించినప్పుడు ప్రళయం తర్వాత భూమి ఎలా ఉంటుందో చూడగలిగాడు. ఇది భవిష్యత్తు చూడగల శక్తిని సూచిస్తుంది. యోగ సాధన ద్వారా భవిష్యత్తును తెలుసుకునే శక్తిని పురాణాలు వివరిస్తున్నాయి. ఇది ఫ్యూచర్ విజన్ ప్రికాగ్నిషన్ కు సమానంగా చెప్పవచ్చు. నాలుగు. రఘువంశంలో కాల ప్రయాణం. కాళిదాసు రచనలో కాళిదాసు తన రఘువంశ మహాకావ్యంలో ఒక ఆసక్తికరమైన ఘట్టాన్ని వివరించాడు. ఒక యోగి భవిష్యత్తులో రఘువంశం ఎలా ఉండబోతుందో చూసి రాజులకు చెప్పగలిగాడు. ఇది భవిష్యత్తును చూసే శక్తిని, టైమ్ వ్యూయింగ్ ఆఫ్ క్లెర్వాయన్స్ సూచిస్తుంది. ఐదు. నరదముని కాలాంతర యాత్రికుడు. నారదుడు త్రిలోక సంచారి, అంటే భూలోకం, దేవలోకం, పాతాళలోకం అంతటా సంచరించేవాడు. ఒకసారి నారదుడు విష్ణుమూర్తిని ప్రశ్నించాడు, మాయ అంటే ఏమిటని. విష్ణువు అతనిని ఒక మానవుడిగా మారుస్తాడు. అతను ఒక రాజుగా జీవించి పెళ్లి చేసుకుని సంతానం పొందాడు. కొన్ని సంవత్సరాల తర్వాత విష్ణువు మళ్లీ ప్రత్యక్షమై నారదునికి ఇది కేవలం ఒక మాయలా కనిపించింది, అసలు ఏమీ జరగలేదని అర్థమైంది. కాని నారదుడు ఆ అనుభవాన్ని నిజమైన జీవితంగా గడిపాడు. ఇది సిమ్యులేషన్ థియరీ లేదా ఆల్టర్నేట్ రియాలిటీ ఎక్స్పీరియన్స్ లాంటి దానికి దగ్గరగా ఉంటుంది. ఆరు. శివుని అనుగ్రహంతో భవిష్యత్తును చూసిన త్రిశంకు. త్రిశంకు అనే రాజు తన శరీరంతోనే స్వర్గానికి వెళ్లాలనే కోరికతో విశ్వామిత్రుడి దగ్గరకు వెళ్లాడు. విశ్వామిత్రుడు తన తపోశక్తితో అతన్ని స్వర్గానికి పంపించాడు.
కానీ దేవతలు అంగీకరించలేదు. చివరకు త్రిశంకు ఆకాశంలోనే వేలాడే లోకంలో ఉండిపోయాడు, త్రిశంకు స్వర్గం. ఇది పరాలోక ప్రయాణం లేదా మల్టీ డైమెన్షనల్ ట్రావెల్ అని చెప్పవచ్చు. ఏడు. సత్యవ్రత ముని, భవిష్యత్తుకు వెళ్లిన ఋషి. సత్యవ్రత ముని ప్రళయం నశించిన భూమి తరువాత మత్స్యావతార సహాయంతో కొత్త యుగాన్ని చూశాడు. ప్రళయం సమయంలో సత్యవ్రతుడు భవిష్యత్తులోకి ప్రయాణించి కొత్త యుగాన్ని చూశాడని పురాణాలు చెబుతున్నాయి. ఇది time travel to the future అని భావించవచ్చు.